Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికి వందనాలు. ఇవాళ వాక్యము మత్తయి సువార్త 5వ అధ్యాయము 15, 16 వచనాలు. మనుషులు దీపము వెలిగించి కొంచెము కింద పెట్టరు కానీ అది ఇంట నుండి వారందరికీ వెలిగించుటకై దీపస్తంభం మీదనే పెట్టుదురు. మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయుడి. ఇక్కడ యేసుప్రభువారు ఒక మాట అంటున్నాడు, మనుషులు దీపం వెలిగించి కొంచెము కింద పెట్టరు కానీ అది ఇంట నుండి వారందరికీ వెలుగివ్వటానికి దీపస్తంభం మీద పెడతారు అని చెప్తున్నాడు. ఎందుకంటే మనుషులు దీపాన్ని వెలిగించి దీపస్తంభం మీద పెడతారు, అలాగే మీ యొక్క సత్క్రియలు కూడా చూసి దేవుని మహింపరచినట్లు ప్రకాశింపనీయుడి అంటున్నాడు. ఓకేనా? మనలో నుంచి కూడా ఒక వెలుగు బయటికి వెళ్ళిద్ది అని దీని మీనింగ్. మనుషులు దీపము వెలిగించి కొంచెం కింద పెట్టరు అంటే, దీపము అంటే ప్రతి మనిషిలో ఒక దీపం ఉంది. ఆ దీపం ఏంటంటే నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము. ఆ దీపము ఏంటంట, ఆ దీపాన్ని దేవుడు వెలిగించాడు. అయితే మనం ఆ దీపం యేసు ప్రభు రాకముందు అందరిలో ఆరిపోయింది. పాపం వలన వచ్చు జీతము మరణము. ప్రతి మనిషి దీపము ఆరిపోయింది, పాపం వలన మరణం వల్ల ఆరిపోయింది. అయితే ఆ దీపాన్ని యేసు ప్రభు వారు వెలిగించాడు. యోహాను సువార్త 1వ అధ్యాయం 9వ వచనంలో ఏమని రాసిందంటే, నిజమైన వెలుగుండెను, అది లోకములోనికి వచ్చుచు ప్రతి మనుషుని వెలిగించుచున్నది. నిజమైన వెలుగుంది, అది లోకములోనికి వచ్చి ప్రతి మనిషిని వెలిగిస్తుంది. నిజమైన వెలుగు ఎవరు అంటే యేసు ప్రభువారు. ఆ వెలుగు నన్ను ఎలా వెలిగించిద్ది అని మనం అనుకోవచ్చు. చాలామంది ఏమంటారు, దేవుడు వెలుగు అంటున్నారు, మరి నన్ను వెలిగించాడు అంటున్నాడు, ఎలా వెలిగించాడు? అసలు వెలుగు అంటే ఏంది? జీవపు వెలుగు. అసలు జీవం అంటే ఏంటి? ప్రేమ. యేసు ప్రభువారు ఆయనలో జీవం ఉంది. ఆ జీవం అనే వెలుగుని మన లోపలికి ప్రేమ ద్వారా వెలిగించాడు. ఎందుకనంటే ఆయన వెలుగుని మనకిచ్చాడు, ఆయన యొక్క ప్రాణాన్ని మనకిచ్చాడు. ఓకేనా? ఇంకొక మాట అక్కడ ఏమని రాస్తుందంటే మత్తయి సువార్త 16వ అధ్యాయంలో, మీ యొక్క సత్క్రియలు చూసి దేవుని మహింపరచునట్లు మీ యొక్క దీపాన్ని ఏం చేయాలంటే ప్రకాశింపజేయాలి. ఓకేనా? మీ వెలుగుని ప్రకాశింపచేయాలి అని రాస్తుంది. ఎలా మనం ప్రకాశింపజేస్తాం అంటే, మనము కూడా మన ఇంటి వారందరికీ వెలుగు రావాలి అంటే మనం ఏం చేయాలంట, ఫస్ట్ ఆఫ్ ఆల్ క్రీస్తు ప్రభువారి వెలుగుని మనం తీసుకోవాలి. రెండోది ఏంటంటే మనము కూడా అదే వెలుగును చూపించాలి. అంటే ఆ వెలుగు అంటే ఏంటంటే యేసు ప్రభువారి ప్రేమను మనం పొందుకోవాలి. తర్వాత మన కుటుంబం వారికి ఆ ప్రేమని చూపించాలి.
చాలామంది ఏం చేస్తారంటే ఆ ప్రేమను పొందుకోలేక కుటుంబానికి ఆ ప్రేమను చూపించలేరు. ఏమని రాస్తుంది? తన ఇంటి వారందరికీ వెలిగించిద్దంట. ఆ వెలుగు దీపస్తంభం మీద పెడితే ఇల్లు మొత్తం ఒక లైట్ వేస్తే, మంచి లైట్ వేస్తే ఇల్లు మొత్తం వెలుగు వచ్చేసిద్ది. అలాగే మనము దేవుని ప్రేమను చూపిస్తే అందరూ రక్షించబడతారు. ఇక్కడ థామస్ ఆల్వా ఎడిసన్ ఏం చేశాడంటే, అతను చదువు రాదు అతనికి. చదువు రానప్పుడు ఏం జరిగిందంట, ఇతను చదువు రాదు, ఇతన్ని ఇక్కడ పనికిరాడు అని చెప్పి చెప్పి ఏం చేశారంట, పంపించేశారు. అయితే వాళ్ళ తల్లి అతన్ని ప్రేమతోటి అతని దగ్గరికి తీసుకుంది. అప్పుడు ఏం జరిగిందంటే అతడు గొప్పగా ఏం చేశాడంటే ఒక లైట్ని కనుక్కున్నాడు. ఏమంటున్నాడు? దేవుడు నన్ను వెలిగించాడు కాబట్టి నేను వెలుగునిచ్చాను అని చెప్తున్నాడు. థామస్ ఆల్వా ఎడిసన్ ఏమని చెబుతాడంటే, దేవుడు నాకు వెలుగు ఇచ్చాడు కాబట్టి నేను అనేకులకు వెలుగుగా ఈ లైట్ని కనుక్కున్నాను అని చెప్తాడు. ఎందుకనంటే దేవుని వెలుగు మన లోపలికి వస్తే ఎవరో ఒకరికి ఏదో ఒక మేలు చేయాలి అనే విధానంలోకి మనం వెళతాం. ఇంకొకళ్ళ జీవితాల్లోకి వెలుగుగా మనం మారుతాం. ఎప్పుడైతే మన జీవితంలో దేవుని యొక్క వెలుగు ఉండదో ఆ ఇల్లు చీకటిగా ఉంటుంది. ఆ కుటుంబ సభ్యులు చీకటిలో నడుస్తూ ఉంటారు, ఆ పరిస్థితులు చీకటిలో నడుస్తూ ఉంటాయి. కానీ ఎప్పుడైతే దేవుని వెలుగులో ఆయన మాటలలో మనం నడుస్తామో, ఆయన వాక్యంలో మనం ఉంటామో, ఆయన ప్రేమను మనం ఎప్పుడైతే అనుభవిస్తామో అప్పుడు ఆ ప్రేమను మనం అనేకులకు చూపించగలుగుతాం. అప్పుడు దేవుని ప్రేమని మనం పంచగలుగుతాం. అప్పుడు మన కుటుంబం అంతా దేవుని యొక్క వెలుగులో నడవగలిగే వ్యక్తులుగా మనం ఉంటాం. యెహోషువ అంటాడు, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. మన ఇంటి వారందరూ దేవుని సేవించాలి అని చాలామంది అంటారు. మా ఇంట్లో వాళ్ళందరూ దేవుని సేవించాలయ్యా, మా ఇల్లు మొత్తం మారాలయ్యా, మా ఇల్లు మొత్తం రక్షణ పొందాలయ్యా అంటారు. అయితే ఫస్ట్ నువ్వు వెలగాలి. ప్రతి మనుషుని నిజమైన వెలుగు వెలిగిస్తుంది. కాబట్టి ఫస్ట్ నువ్వు వెలిగితే మీ ఇంట్లో ఏం జరిగిద్దంటే, దీపస్తంభం మీద నువ్వు ఉంటే అప్పుడు ఏం జరిగిద్దంటే ఆ వెలుగు ఇల్లు మొత్తానికి వచ్చి ఇంటి మొత్తంలో ఉన్న ప్రజల మీద పడి ఆ వెలుగులోకి వాళ్ళందరూ వస్తారు. వాళ్ళు అనేకులకు వెలుగుగా మారుతారు. ఆ వెలుగు ఏంటంటే క్రీస్తు ప్రభు వారి ప్రేమ. ఆ ప్రేమను ఎప్పుడైతే మనం స్వీకరిస్తామో అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, జీవం కలిగిన తండ్రి యేసయ్యా, మీ వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు. దేవా, అవునయ్యా, ఎంతమంది అయితే దేవా తండ్రి నాన్న తమ జీవితాలలో చీకటితోటి అవునయ్యా ఇబ్బందులు పడుతున్నారో దేవా తండ్రి నాన్న, పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మీ హృదయంలో కుమ్మరించబడుతుందనే లేఖనం బట్టి ప్రార్థన చేస్తున్నాం. అవునయ్యా, రోమీయులు రాసిన పత్రిక 5:5 బట్టి ప్రార్థన చేస్తున్నాం దేవా తండ్రి నాన్న.
మీ బిడ్డల జీవితంలో దేవుని ప్రేమని కుమరించమని వేడుకొంచున్నాను తండ్రి. యేసయ్యా, మీ యొక్క ప్రేమని కుమరించమని వేడుకొంచున్నాను అయ్యా. వారి జీవితంలో గొప్ప విడుదల దయచేయండి, గొప్ప ఆశీర్వాదాన్ని ఇవ్వండి, గొప్ప వెలుగు చూస్తున్న బిడ్డల జీవితాలలో ఈ క్షణమందే దయచేయమని వేడుకొంచున్నాను. గొప్ప వెలుగు, జీవపు వెలుగు దయచేయండి వారి జీవితాలు ఎక్కడైతే దేవా మరణ ఛాయల్లో ఉన్నారో దేవా తండ్రి, అవునయ్యా, ఆశ్చర్యకరమైన మీ వెలుగును వారి మీద ప్రకాశింపజేయమని, అవునయ్యా, వారి జీవితంలో గొప్ప ఆశీర్వాదాన్ని ఇవ్వమని, గొప్ప బ్లెస్సింగ్ని ఇవ్వమని, ప్రతి అనారోగ్యము, బలహీనత, ఆర్థిక ఇబ్బందులు, సమస్యలు ప్రతి దాన్ని నజరేయుడైన యేసు నామములో దేవ తండ్రి నాయన ప్రతి ప్రాబ్లంని సాల్వ్ చేసి మీ బిడ్డలకి గొప్ప దీవెనేమని సహాయం చేయమని మా ప్రభు రక్షకుడైన యేసు జీవం కలిగిన నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఎంతమందికి అయితే గర్భఫలం లేదో వారికి గర్భఫలం దయచేయమని, కృప చూపించమని యేసు జీవంగల నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen, amen, amen. Thank you. God bless you. మీ అందరికి వందనాలు. దేవుడు గర్భఫలం లేని వారి జీవితాల్లో గర్భఫలాన్ని ఇవ్వబోతున్నాడు. Thank you. God bless you. మీ అందరికి వందనాలు.